హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అమరేంద్ర ఘోరాన్ని కొడుతూ ఉంటాడు. పౌర్ణమి గడియలు ముగియడంతో అంజలి స్పృహ తప్పి కింద పడిపోతుంది. అంజు అంజు అని ఆరు పిలుస్తూ ఉండగా అప్పుడే రాథోడ్ ఇంకా రామ్మూర్తి అక్కడికి వచ్చి అయ్యో అంజు పాప ఏమైంది అని చెప్పి అంజలిని లేపుతూ ఉంటారు. ఇక అమరేంద్ర కొట్టడంతో ఘోర పారిపోతాడు. సార్ అంజు పాప అని చెప్పడంతో ఘోరాన్ని పక్కకు పెట్టేసి ఇక అంజలి దగ్గరికి వచ్చి అంజు అంజు అని పిలుస్తూ ఉంటారు. సార్ వాటర్ అని ఇవ్వడంతో మొహం మీద నీళ్లు జల్లుతూ ఉంటారు అంజలికి. ఇక అంజలికి మెలకు వస్తుంది. ఇక ఆరు అంజలిని చూస్తూ ఏడుస్తూ I'm sorry అంజలి, చిన్నప్పుడు నేను నా తండ్రితో కోల్పోయిన సంతోషాలన్నీ తీర్చుకోవడం కోసం నేను ఇలా చేశాను, తప్పంతా నాదే అంజలి, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, నిన్ను చాలా బాధపెట్టేసాను తల్లి, సారీ అని చెప్తూ ఉంటుంది. ఇక మెలకు వచ్చిన అంజలి, డాడీ నేనేంటి ఇక్కడ ఉన్నాను, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉండగా ఇక రామ్మూర్తి అదేంటి అంజు పాప నువ్వే కదా నన్ను ఇక్కడ తీసుకొచ్చావు అని చెప్తుంటే అమరేంద్ర సైగ చేసి చెప్పొద్దని చెప్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి సైలెంట్ అయిపోతారు. రాథోడ్ పద పాపం తీసుకెళ్ళు అని చెప్పడంతో రాథోడ్ అంజలిని పట్టుకుంటారు. మరోపక్కన ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. మనోహరి తన మనసులో ఈ గోర ఒక్కరోజు సైలెంట్గా ఉండుంటే అంత బాగుండేది, ఇప్పుడు కనుక ఆ ఘోరాన్ని అమర్ పట్టుకొని నా కుట్రంతా బయటపడిపోతే ఎలాగా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంజలిని కారులో కూర్చోబెట్టి వెంటనే మిస్సమ్మకి ఫోన్ చేస్తాడు. అంజుకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది మిస్సమ్మ. అంజుకి ఏం పర్వాలేదు, సార్ టైంకి వెళ్ళడం వల్ల ఆ ఘోరాన్ని సార్ని చూసి పారిపోయాడు, ఇప్పుడు అంజు బాగానే ఉంది అని చెప్పడంతో అందరూ అమ్మయ్య అనుకుంటారు. ఇక మిస్సమ్మ మాత్రం అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉండగా రాథోడ్ ఇంటికి వచ్చాక అన్నీ చెప్తాం మేడం, సారు కంగారుగా ఉన్నారు అంటుంటే సరే అయితే ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని సదాశివం చెప్పడంతో సరే అని ఫోన్ పెట్టేస్తాడు రాథోడ్. ఇక మిస్సమ్మ అమ్మయ్య పొద్దున్నుంచి కాళ్ళు చేతులు ఆడటం లేదు, సరే భగవంతుడి దయవల్ల ఎవ్వరికి ఏం కాలేదు, అంతా బాగానే ఉన్నారు అని చెప్పడంతో పక్కనే ఉన్న అమ్ము మిస్సమ్మ అని కౌగులించుకుంటుంది బాగీని. ఇక ఇదంతా కిటికీలోంచి చూస్తున్న గుప్తా బాలిక ఇంటికి వచ్చిన తర్వాత నేను చేస్తాను బాలికకి పూజ, ఈ బాలిక వల్ల నాకు రోజు రోజుకి శిరోభారము పెరుగుచున్నది అని టెన్షన్ పడుతూ ఉంటారు. మరో పక్కన రామ్మూర్తి అమరేంద్రతో, బాబుగారండి అసలు ఏం జరుగుతుంది, అంజలి పాప ఇంట్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చింది, నా దగ్గరికి ఎందుకు వచ్చింది, నేను షాప్కి వెళ్తే ఆ మంత్రగాడు మా వెనకాల పడ్డాడేంటి, తీరా ఇక్కడికి వచ్చాక ఇదంతా ఎలా జరిగింది, అసలు ఏం జరుగుతుంది బాబుగారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందో చెప్పండి బాబుగారు అంటే ఇక అమర్ అసలు ఏం జరుగుతుందో నాకు క్లియర్గా తెలియదు, ఆరు ఆత్మ భూమి మీద ఉందని మీకు తెలుసు కదా అంటే ఆ తెలుసు బాబుగారు అంటాడు రామ్మూర్తి. ఆ అమ్మాయికి మోక్షం కలగాలనే కదా మేము హస్తకలు కలపబోతున్నాం రేపు అంటుంటే ఇక అమరేంద్ర ఈ రోజు మీ ఇంటికి వచ్చింది, మీతో మాట్లాడింది, మిమ్మల్ని బయటకు తీసుకొచ్చి మీతో చీర కొనిపించి మీ కన్నీళ్ళని తుడిచింది అంజు కాదు అంటుంటే అదేంటి అంజలి పాప కాదంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు అని రామ్మూర్తి చెప్పడంతో మీ కూతురు అరుంధతి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇది విని పక్కనున్న ఆరు కూడా షాక్ అవుతూ ఉంటుంది.
అరుంధతి మీతో పొందలేని సంతోషాన్ని పొందడానికి మీ దగ్గరికి వచ్చింది అని అంటుంటే ఇక రామ్మూర్తికి గుర్తుకొస్తూ ఉంటుంది. ఈ చీర ఎలా ఉంది అంటే బాగుందంటే ఎంతైనా మీ కూతురిని కదా అని అంటుంటే ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు రామ్మూర్తి. బాబుగారు మీరు చెప్తుంది నిజమేనా అంటే ఇక అమరేంద్ర ఎలా అంటే నేను చెప్పలేను కానీ ఇప్పటి వరకు అంజలి శరీరంలో ఉన్నది ఆరు ఆత్మ అని చెప్పడంతో ఇక రామ్మూర్తి ఏంటి నా కూతురు ఈ నాన్న కోసం నాన్న దగ్గరికి వచ్చిందా, తనని దూరం చేసుకున్న ఈ నాన్న దగ్గరికి వచ్చిందా, నా కన్న కూతురు నా కళ్ళ ముందున్న నేను గుర్తుపట్టలేకపోయాను, నా బిడ్డని నేను మళ్ళీ దూరం చేసుకున్నాను అని మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. ఇక అమరేంద్ర అంజలిలో ఉన్నది ఆరు అని మీకు మాత్రం ఏం తెలుస్తుంది ఊరుకోండి అని అంటుంటే ఇక రామ్మూర్తి ఆ రోజు నా బిడ్డని చూడకుండానే కోల్పోయాను, ఈరోజు నా బిడ్డ నా దగ్గరికి వచ్చినా నేను గుర్తుపట్టలేకపోయాను, నా అంత దౌర్భాగ్యుడు ఎక్కడైనా ఉంటాడా బాబుగారు, నా బిడ్డకి నేను కన్నీళ్లు మిగిలిస్తే నా బిడ్డ నా కన్నీళ్ళు తోడడానికి వచ్చిందా, తను వెళ్ళిపోయేలోపు నాన్న ప్రేమను పొందడానికి వచ్చిందా అని అంటుంటే అవును అన్నట్టుగా ఆరు తలూపుతుంటుంది. ఇక రామ్మూర్తి మాత్రం అమ్మా నన్ను క్షమించు తల్లి, ఈ నాన్న మళ్ళీ ఓడిపోయేలా చేసావమ్మా, ఈ నాన్న నిన్ను గుర్తుపడతాడని ఎంతో ఆశగా వచ్చింటావు కదమ్మా, క్షమించు తల్లి, ఇది తప్పించి నేను నిన్ను ఏం అడగలేను అంటే ఊరుకోండి అంటాడు అమరేంద్ర. ఇక రామ్మూర్తి వెళ్ళిపోతూ ఉండగా అమరేంద్ర ఒక్క నిమిషం, ఇక్కడ జరిగిందేమి ఇంట్లో చెప్పకండి, ఇంట్లో అందరూ చాలా డిస్టర్బ్ అయ్యారు అని ఈ వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆరు మాత్రం ఏడుస్తూ మనిషి ప్రాణం పోంగానే మోక్షం ఎందుకు పొందాలో ఇప్పుడు నాకు అర్థమైంది బాగా, ఇక్కడే ఉండి చనిపోయిన వాళ్ళ కోసం తన కన్న వాళ్ళు పడే బాధను చూడడం కంట ఇంకో పెద్ద నరకం ఏముండదు. ఇక ఆరు ఏడుస్తూ ఉంటుంది. మరో పక్కన మనోహరి గోర దగ్గరికి వస్తుంది. నాకు తెలుసు ఇది నీ వల్ల కాదని నాకు తెలుసు, ఆ అమ్మరి దగ్గర బుక్ అయిపోతావు అని కూడా తెలుసు, ఆ అంజలిలో ఆరు ఉందని చెప్పాను కదా, నాది బుద్ధి తక్కువ, అమరు వచ్చేలోపు నువ్వు పారిపోవడం మంచిదైంది, లేదంటే ఏం జరిగేదో, నేను దొరికిపోతే నా పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా? అరుంధతిని అంత తక్కువ అంచనా వేయొద్దని చెప్పాను కదా, ఇక దానికి అస్థికలు కలిపేంతవరకు నువ్వు సైలెంట్గా ఉండు. అది ఈ లోకం నుంచి వెళ్ళాక అమర్ నా సొంతం అయ్యాక నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను అని అంటుంటే ఇక ఘోర నా లక్ష్యానికి అడుగు దూరంలో ఉన్నప్పుడు నేను వెను తిరగలేను మనోహరి అని చెప్పడంతో మరి ఏం చేస్తావు అని మనోహరి అడిగితే నేను మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తా, ఆత్మని బంధించే వరకు ప్రయత్నిస్తూనే ఉంటా, నా దృష్టిలో ఓటమంటే చావు, నేను ఆగాలంటే నా గుండె ఆగిపోవాలి, నువ్వు ఆపగలవా నన్ను అని మనోహరిని అడుగుతుంటే ఈరోజు జరిగిన దానికి అమర్ అస్థికల్ని తన దగ్గరే పెట్టుకుంటాడు. అమర్ దగ్గర నుంచి నువ్వు ఎలా సాధించగలవు అని అడుగుతుంటే ఇక గోరా నేను తప్పించుకుపోయింది నా ఒక్కడి కోసం కాదు మనోహరి, నా సైన్యాన్ని సిద్ధం చేసుకోవడం కోసం. మనిషి రూపంలో ఉన్న రాక్షసులు వాళ్ళు ఒక్కొక్కరు వంద మందిని ఎదుర్కొనే సత్తా ఉన్న సైన్యం నేను తయారు చేసిన వాళ్ళు, భుజబలంతో పాటు మంత్రబలం ఉన్న వీరులు వీరా అని చెప్పి పిలవడంతో గోరా తయారు చేసిన వాళ్ళు వస్తూ ఉంటారు. అక్కడికి ఒక నలుగురు రావడంతో వాళ్ళని చూపిస్తూ ఇదే నా బలం నా బలగం మనోహరి అని వాళ్ళని చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పు, అమర్ని ఢీకొట్టడం నాకు కష్టమా ఈసారి ఆ జగన్నాథుడే దిగి వచ్చినా నేను ఆత్మను బంధించడం ఆపలేడు అని చెప్పడంతో ఇక ఏం చేస్తున్నావు గోరా, అస్థికలు ఎలా తీసుకోబోతున్నావు అని మనోహర్ అడుగుతుంటే ఏం చేస్తానో ఎలా చేస్తానో రేపు నీ కళ్ళతో చూద్దు గాని ఎదురు చూస్తూ ఉండు అని గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు గోరా. ఇక మరోవైపు అంజలికి మిస్సమ్మ జ్యూస్ పట్టిస్తూ ఉంటే ఇక అమ్మ వాళ్ళ వైపు చూస్తుంటే సీరియస్గా చూస్తూ ఉంటారు. వీళ్ళేంటి ఇంత సీరియస్గా చూస్తున్నారు, వేరే వైపు చూడడం బెస్ట్ అని వాళ్ళ తాతయ్య వాళ్ళ వైపు చూస్తే వాళ్ళు సో సీరియస్గా చూస్తూ ఉంటే అమ్మో వీళ్ళు కూడా ఏంటి ఇంత సీరియస్గా చూస్తున్నారు, అమ్మో సైలెంట్గా ఉండడం బెటర్ అని సైలెంట్గా ఉంటుంది. ఇక మిస్సమ్మ కాసేపు నువ్వు పడుకో అంతా సెట్ అవుతుంది అని చెప్పడంతో ఇక అంజలి మిస్సమ్మ నేను ఇంట్లో ఎవరికి చెప్పకుండా తాతయ్య దగ్గరికి ఎలా వెళ్ళాను, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఇది చూసిన అమ్మో అమ్మో యాక్టింగ్ చేయి పర్వాలేదు, ఓవర్ యాక్టింగ్ చేస్తే నువ్వు ఈజీగా దొరికిపోతావు అని అంటుంటే అయ్యో అమ్మో నేను చెప్పేది నిజమే అంటుంటే ఇక ఆనంద్ ఆకాష్ కూడా ఎలాగా నువ్వు తప్పు చేసినప్పుడు డాడీకి అబద్ధం చెప్తావే అలా కదా అని ఇక ఏడిపిస్తూ ఉంటారు. అయినా మమ్మల్ని అందరిని వదిలేసి తాతయ్య దగ్గరికి ఎలా వెళ్ళిపోయావే అని పిల్లలు అడుగుతూ ఉంటే అప్పుడు రామ్మూర్తి నాకు ఇంట్లో ఏం తోచక వచ్చానని చెప్పింది బాబు అంటే అవునా అని పిల్లలతో పాటు అంజలి కూడా అంటూ ఉంటే ఏ మేమంటే మాకు తెలియకన్నావు నువ్వేంటే అలా అంటున్నావు అంటే నిజంగా నాకు కూడా ఇప్పుడే తెలిసిందిరా అని అంజలి వాళ్ళతో అంటుంది. అంజు ఇంకా అబద్ధాలు చెప్పించారు నిజం చెప్పు అని ఆకాష్ అడుగుతూ ఉంటే ఇక అంజలి ఛీ నా బతుకు, ఎప్పుడు అబద్ధాలు చెప్పడం వల్ల నిజాలు చెప్తున్నా మీరు ఎవ్వరూ నమ్మడం లేదు. అరే నాకు ఫేస్కున్న వాల్యూ వల్ల నేను చెప్పేది మీకు అబద్ధంలో అనిపించినా నేను చెప్పేది నిజంరా బాబు అని అంటుంటే ఇక మిస్సమ్మ ఆశ్చర్యపోతూ అంజు నువ్వు చెప్పింది నిజంగా నిజమేనా అంటే ఇక అంజలి నిజంగా మిస్సమ్మ ఇంట్లో ఉన్నానా, ఆ తర్వాత అక్కడికి వెళ్ళానా, లేచి చూస్తే నాకు అసలు ఈ మధ్యలో ఏం జరిగిందో ఏం గుర్తులేదు, ఈ రోజంతా ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని చెప్పడంతో ఇక రామూర్తి అంజు పాప అలసిపోయినట్టుంది, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అంటుంటే అమ్ము మాత్రం ఊరుకోకుండా తాతయ్య అసలు అంజు ఇలా ఎందుకు చేసిందో మాకు తెలియాలి తాతయ్య, అంజు నీ మాటలు మేము అస్సలు నమ్ము, నిజం చెప్పు అని అడుగుతుంటే ఇక అంజలి అమ్ము నువ్వు అరుస్తున్నావు కానీ ఆలోచించట్లేదు అని అంటే ఇక పక్కనే ఉన్న వాళ్ళ తాతయ్య నువ్వు ఇలా మాతో ఆటలాడుతున్నావు కానీ నువ్వు కనబడకపోయేసరికి మేమందరం ఎంత కంగారు పడ్డామో నీకు తెలుసా అని అనడంతో ఇక అంజలి వెళ్ళి వెంటనే సదాశివం చేతులు పట్టుకొని అయ్యో నేను లేకుండా ఒక్కరోజు కూడా మీరు లేకపోయారా, అదే నేను ఏ ఫారెన్ వెళ్ళిపోయి ఉంటే మీరందరూ ఎలా బతుకుతారు అసలు, మరీ నాకు ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నట్టున్నారు అంటే అందరూ కోపంగా చూస్తూ ఉంటే అమ్మో ఎక్కువ చేసినట్టున్నాను, ఓకే సారీ సారీ అంటుంది. ఇక మిస్సమ్మ అసలు నీకు ఉదయం లాస్ట్గా ఏం గుర్తుంది అని అడిగితే రూమ్లో ఉన్నాను, ఆ తర్వాత తర్వాత అని ఆలోచిస్తూ ఉంటే అమ్మ ఎందుకమ్మా ఇబ్బంది పెడుతున్నావు అని రామ్మూర్తి అనడంతో ఏం కాదు నాన్న తెలియాలి కదా, రోజు మొత్తం అసలు అంజలికి గుర్తు లేకపోవడం ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా ఇక నిర్మల ఆ మంత్రగాడే ఏదో చేసే ఉంటాడు మిస్సమ్మ ఇంతకుముందు అమ్మ పాపను కూడా ఇలాగే తీసుకెళ్ళాడు కదా, ఇప్పుడు అంజలి పాపను కూడా ఏదో చేశాడు అనిపిస్తుంది అని సదాశివం అంటూ ఉంటారు. ఇక మిస్సమ్మ మాత్రం అమ్మ విషయంలో జరిగింది, అంజలి విషయంలో జరిగింది ఒక్కటి కాదనిపిస్తుంది, మనకు అర్థం కాంది ఏదో జరిగిందని అనిపిస్తుంది అని మిస్సమ్మ అనడంతో ఇక నిర్మల సదాశివంతో, ఏమండి మిస్సమ్మ అనుమానం నిజమేనంటారా? అంజలిలోకి అంజలిలోకి ఏమైనా ఆరు ఆత్మ దూరిందంటారా? అంటే ఏ ఇప్పటికే ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి, నువ్వు ఇంకా అనుమానాలు పెంచకు, నోరు మూసుకో అంటాడు. ఇందాక నువ్వు అన్నట్టు ఆ గోరాగాడే ఏదో చేసుంటాడు, అస్థికలు కల్పంగానే ఆ గోరాగాడి సంగతి ఏంటో చూస్తానన్నాడు కదా అమరు, నువ్వు సైలెంట్గా ఉండు అంటే పోన్లేండి ఏదో ఒకటి అని చెప్పి ఇక సైలెంట్గా ఉంటారు వీళ్ళు.